ప్రతినిత్యం అగ్నిహోత్రం అనువంశిక ఆయుర్వేద పూర్వ పద్ధతి ద్వారా విశ్వ మానవ శ్రేయస్సు ఆరోగ్య దృష్ట్యా ఎన్నో దీర్ఘకాలిక మొండి వ్యాధులకు చికిత్సని అందించి అందరికీ ఆరోగ్యం అనే విధంగా సేవలందిస్తూ ఆధునిక చెరుకునిగా పేరుగాయించిన pandit srinivas గురూజీచే నడపబడుచున్న బోధిధర్మ ఆయుర్వేద వైద్య పీఠం, Hyderabad, Miryalaguda.
Hi hello welcome to E nine six T V. నేను మీ సంతోష్. ఈరోజు మనం ఎక్కడికి వచ్చినామంటే బోధిధర్మ ఆయుర్వేదిక్ pandit srinivas గారి దగ్గరికి వచ్చినాం. అసలు ఎందుకంటే చాలా రోజుల నుంచి వద్దాం అనుకుంటున్నాం, టైం కుదరట్లేదు. ఈరోజు నాకు తెలిసి చాలా వీడియోస్ వస్తాయి, ఎందుకంటే వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కావచ్చు, ఇలా ఎందుకు చేస్తారు అంటే ఈ యాగాలు కావచ్చు, ఇవి ఇదేమంటారు గురుగారు,
దీన్ని హోమం అంటారు, అగ్నిహోత్రం.
హోమం, ఆ ఇవన్నీ ఎందుకు చేస్తారు ఒకసారి ఆయన మాటల్లో విందాం. నమస్తే గురుగారు.
నమస్కారం అండి.
ఓకే, మాకు ఒకసారి మా వ్యూవర్స్ కోసం ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతాయి కాబట్టి.
ఇది ఏంటంటే అగ్నిహోత్రం. అగ్నిహోత్రం అంటే ఆవు పిడికలతో, అంటే నవధాన్యాలతో, లేకపోతే మన మూలికలతో చేసేది. కొంతమంది ఏం చేస్తారంటే ఆ పిడికలు సపరేట్ పెట్టుకొని ఈ మూలికల్ని దాంట్లో వేసుకుంటూ అగ్నిహోత్రం చేస్తారు.
ఓకే ఓకే
కానీ మేమేం చేస్తామంటే కొంత మామిడాకు కానీ, ఉత్తరేణి ఆకు కానీ, లేకపోతే అతిబల ఆకు కానీ, లేకపోతే తులసి ఆకులు కానీ, లేకపోతే తులసి కాడలు కానీ, ఇలాంటి మునగ ఆకు, మునగ గింజలు అవన్నీ ఏం చేస్తామంటే డ్రై చేసిన పౌడర్ ఎండబెట్టి ఆ పిడికలలో వేస్తాం.
మిక్స్ చేసి డైరెక్ట్గా చేస్తారు.
మిక్స్ మిక్స్ చేసి అందులో వేస్తాం. అందులో వేసి పిడికలు తయారు చేసుకుంటాం.
Okay
పిడికలు తయారు చేసుకొని మనం ఏం చేస్తామంటే నిత్యం నేను ఇక్కడ మూడు రోజులు, నాలుగో రోజు శనివారం, బుధ, గురు, శుక్ర, శనివారం morning early morning four o'clock అగ్నిహోత్రం చేసి హైదరాబాద్ వెళ్ళిపోతా. అంటే మూడు రోజులు ఇక్కడ, నాలుగు రోజులు ఇక్కడ ఉంటా, మూడు రోజులు హైదరాబాద్ ఉంటా.
okay
నేను లేనప్పుడు కూడా పిల్లలు సేమ్ పేర్చి ఇట్లా చేస్తుంటారు.
okay
దీనివల్ల ఏంటంటే జనరల్గా నెగిటివ్ ఎనర్జీ ఉండదు. అంటే మన శరీరంలో సత్వ అనేది ఎక్కడికి కోల్పోదు.
okay
మనం చేసే పనిలో కూడా నైపుణ్యత వస్తుందని మా గురుగారు చెప్పిన, అంటే ఆయుర్వేదం ఇది కూడా ఒక వేదం లాంటిది.
okay okay
సనాతన ధర్మంలో ఆయుర్వేదం ఒక పార్ట్, దాంట్లో అగ్నిహోత్రం మెయిన్.
ఓకే ఓకే
కాకపోతే ఏంటంటే ఈ అగ్నిహోత్రం చేస్తే కోట్లు వస్తాయి, లక్షలు వస్తాయి. ఈ మధ్యలో నేను వీడియోలు కొన్ని చూసిన, కానీ ఇది సంపూర్ణ ఆరోగ్యవంతుడు అయ్యే ఒక ప్రక్రియ.
అవునవును వింటున్నాం. ఓకే
ఇక్కడ చాలా మందిని నేను జ్వరం వచ్చిన వాళ్ళని, లేకపోతే మా దగ్గర ఉండేటోళ్ళని, జలుబు, దగ్గు, ఇలా చిన్న చిన్న వ్యాధులు వస్తే ఇక్కడ కూర్చోబెట్టిన. ఇక్కడ కూర్చోబెట్టి ఒక టూ డేస్ కూర్చుంటే వితౌట్ ట్యాబ్లెట్ అసలు ఆ జ్వరం గిరం అనేది పోతుంది.
మాయమైపోతుంది. ఓకే
చిన్న చిన్న స్థాయి జబ్బులు ఏదైనా ఉంటే పోతాయి అన్నమాట.
ఓకే ఓకే ఇప్పుడు ఎంత ఎంతసేపు కూర్చోబెడతారు ఇక్కడ? కూర్చోబెడితే ఏదైనా ఇష్యూ ఉన్న వాళ్ళు?
అంటే జనరల్గా ఐదు పది పదిహేను నిమిషాలు చేస్తాం. ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ స్వచ్ఛమైన ఆవు నెయ్యి.
ఓకే, ఇది అదేనా గురుగారు?
జనరల్గా మనం ఏంటంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యి.
మన ఆవుల నుంచి వచ్చింది అనమాట.
అదే అదే.
చాలా మంది ఏం చేస్తారంటే ఒక చెంచా రెండు చెంచాలు అట్లా చేస్తుంటారు, కానీ మనం ఎక్కువ క్వాంటిటీ చేస్తాం అట్లా అనమాట.
క్వాలిటీ కూడా చూడండి ఒరిజినల్
చాలా ఒరిజినల్ ప్యూర్ అనమాట. మనకేంటంటే ఆవులకు మందులు గిందులు వాడడం అన్ని ఆయుర్వేదమే కదా.
ఓకే,
దానికి ఆర్గానిక్ అనుకున్నారు మీరు.
అదే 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 ఇక ఆర్గానిక్ అనే పేరు కూడా పెట్టుకోవచ్చు, ఓకే, ఇప్పుడు దీంట్లో పోస్తూ ఉంటారా మంట వచ్చిన తర్వాత?
ఆర్గానిక్ పెట్టుకోవచ్చు. పోస్తుంటాం. మంట వచ్చేది ఏం లేదు, ఫస్ట్ కర్పూరం పెట్టి చుట్టూ పిడికలు పేర్చుకొని ముద్ద కర్పూరం పెట్టి పెట్టిన తర్వాత ఇక కొంత ఇక మనకు తోచిన విధంగా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అగ్నిహోత్రానికి ఒక నియమాలు ఉందని అది అని మా గురువు గారు ఏమనేది అంటే సూర్యదేవాయ నమః అని ఒకరిని పద్దెనిమిది సార్లు నూట ఎనిమిది సార్లు అనరా అనేది. అంటే నాకు కొద్దిగా ఏంటంటే ఇక నాకు కొంతమంది మన మునులు ఋషులు వీళ్ళందరూ పరిచయాలు కాబట్టి వాళ్ళ దగ్గర పోయినప్పుడు అగ్నిహోత్రం గురించి కొంత ఒక రెండు నిమిషాలు చేసి చూపెడితే మీరు చూడండి. జస్ట్ అంటే మనకు ఏం లేదు, జనరల్గా మనకు మనకు తోచిన విధంగా చేసుకోవచ్చు.
ఓకే.
ఓం హరి ఓం హరి ఓం హరి ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజాన పద్మార్కం గజాన మనిషం అనేకం తం భక్తానాం ఏకదంతం పాస్వే. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం గణేశాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం గణేశాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. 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 శ్రీయా ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం హరి ఓం సూర్యదేవాయ నమః. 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 ఓం సూర్యదేవాయ నమః.
ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం హరి ఓం హరి ఓం సూర్యదేవాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఇది అగ్నిహోత్రము జనరల్గా ఏంటంటే, అంటే వెనకట రాజుల కాలంలో ఏంటంటే ఊర్లకు ఊర్లకు గత్తర్లని వచ్చేది.
అవును అవును.
ఆ వచ్చినప్పుడు ఏం చేసిందంటే ఊరి మధ్యలో ఇట్లాంటి హోమగుండం కట్టి ఆ నాలుగు ఇట్లా పిడికలు పేర్చి ఈ విధంగా చేసి అగ్నిహోత్రం చేసి ఆ ఆ బూడిదని కూడా అంటే భస్మాన్ని ఆ విభూదిని నీళ్ళల్లో ఒక గ్లాస్ నీళ్ళల్లో ఇట్లా వేసి తాత్కాలిక ఉపశమనం కోసం, ఎందుకంటే మంచి ఇమ్యూనిటీ. ఇప్పుడు మనకేంటంటే మంచి వాటర్ ప్యూరిఫై అని చాలా మంది దీన్ని అమ్ముతుంటారు.
ఓకే.
ఇది ఏం చేసుకుంటారంటే పావు చెంచా కనుక ఒక లీటర్ నీళ్ళల్లో వేసుకొని తాగితే అది ఎక్సలెంట్. అంటే మూలికలు వేసిన భస్మం అయితే ఆటోమేటిక్గా మనకు మంచి వాటర్ ప్యూరిఫై అయిపోద్ది అనమాట.
ఓకే.
ఎక్సలెంట్గా పిహెచ్ నైన్ వాటర్ మీరు ఎవరికైనా ఎక్కడైనా మీరు చూసుకోవచ్చు.
ఓకే.
అది ఈ ఈ అగ్నిహోత్రం చేసిన భస్మంని ఒక లీటరు రెండు లీటర్లు మేము బిందెల మా ఇంట్లో తప్పకుండా ప్రతిరోజు ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తాము.
ఓకే.
అది దానివల్ల ఏం చేస్తారంటే వాటర్ ప్యూరిఫై అయ్యి ఆల్కలైన్ వాటర్ అవుతుంది. అట్లా అనమాట.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా గురుగారు, ఇప్పుడు మీరు నెయ్యి వేసి ఇప్పుడు ఇట్లా ఇలాగే స్మోక్ వస్తూ ఉంటుందా, ఇట్లా మంట వస్తుందా?
అట్లా వస్తుంది. అంటే ఒక్కొక్కసారి మంట వస్తుంది, ఒకసారి స్మోక్ వస్తుంది, మంట కూడా వస్తుంది.
ఓకే. ఎన్ని గంటలు అంటే ఈవినింగ్ దాకా నడుస్తూనే ఉంటుంది ఇది?
ఇక అది అంటే ఒక two three hours four hours five hours అట్లా.
ఓకే. అంటే ఈ స్మోక్ అనేది ఎక్కడెక్కడ స్ప్రెడ్ అవుతుందో ఆ ఏరియా మొత్తం కొంచెం ఫాస్ట్ ఎనర్జీతోని
అంటే మనకు గోడలకు లేకపోతే మన పరిసర ప్రాంతాల్లో ఇది చాలా మంది రీసెంట్గా నేను ఒక కాడ చూసిన, మహబూబ్ నగర్లో ఒక అతను చేస్తాడు. అంటే ఆయనకు ఒక పద్దెనిమిది ఎకరాల ల్యాండ్ ఉంది, ఆ మధ్యలో పెట్టి చేస్తాడు.
ఓకే.
ఆ చుట్టుపక్కల ఎక్కడ బోర్లు పోయో ఆయన బోర్ పోస్తాడు. అక్కడ ఏంటంటే మనం చేసే పనిలో నైపుణ్యత. ఇప్పుడు మా వైద్యం కూడా నైపుణ్యతలకు రావాలని మా గురువులు చెప్పిన విద్య అన్నమాట ఇది.
ఓకే.
జనరల్గా ఏంటంటే ప్రతిరోజు అగ్నిహోత్రం చేయాలి, ఆవులు దాదాలి, ఆముదం అనేది ఉండాలి, అందరికీ ఏదో ఒకదానికి ఇప్పుడు విద్య అనేది పంచాలి.
అవును.
ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే ఈ మూలికలు ఈ విధంగా, ఆ మూలికలు ఆ విధంగా మా వంశపారపర్యంగా మా వాళ్ళు చెప్పరు. చాలా మంది నేను నేనైతే మొత్తం చేసి చూపెడతాను.
ఓకే.
ఇప్పుడు జనరల్గా ఏంటంటే అది చేసుకుంటే వెళ్ళని కూడా వాళ్ళు, లేకపోతే చేసుకునే వాళ్ళు వస్తుంటారు, వాళ్ళకు మనం ఔషధాలు ఇస్తుంటాం.
మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, అదే ఆముదం అని. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ దొరుకుతాయా గురువుగారు ఆముదం?
ఆముదం మనం తయారు చేస్తాం, ఇప్పుడు మీకు చేసి చూపెడతాను నేను.
అవునా? ఓకే.
అంటే వంట ఆముదం, చిట్టి ఆముదాలు ఉంటాయి అందులో, చాలా ఎక్సలెంట్. అసలు జీవితంలో మీరు ఒకటే గుర్తుంచుకోండి, ఇప్పుడు మీ ఏజ్ వాళ్ళు కానీ లేకపోతే పద్దెనిమిది ఏళ్ళ వాళ్ళు కానీ పదిహేను ఏళ్ళ పిల్లలైనా కూడా రోజు చిన్న చెంచాతో రెండు చెంచాలు ఒక్క టీ గ్లాస్ పాలు కొద్దిగా గోరువెచ్చగా చేసి ఒక రెండు చెంచాల ఆముదం వేసుకొని తాగితే పొద్దున్నే ఈ పొట్ట మొత్తం శుద్ధి అయిపోతుంది.
ఓకే.
మీకు జీవితంలో జబ్బు రాదు లైఫ్లో.
ఆమ్దం అంటే ఆమ్దంలో ఎన్ని వేరియేషన్లు ఉంటాయి? ఇప్పుడు ఎవరన్నా ఎవరన్నా ఇది మీరు చెప్పేది యూజ్ అవ్వాలన్నా
అంటే ఆముదం అనేది వెరైటీస్ ఏమి ఉండవు, దేశీ ఆముదం ఆముదం నూనె ఓకే, కానీ వంట ద్వారా తీయాలి అది.
ఆమ్దం నూనె
ఇప్పుడు మిషన్లో పోసి తీసేది అంత క్వాలిటీ క్వాలిటీ ఉండదు, మనకు అంత ఉపయోగం ఉండదు.
ఓకే,
కానీ మనం వంట ద్వారా తీస్తాం. వాటిని ఏం చేస్తాం, బాయిల్ చేసి ఇప్పుడు మేము మీకు చేసి చూపెడతా వీడియో.
మన దగ్గర దొరుకుతాయి ఇవన్నీ ప్రోడక్ట్ మొత్తం. అవునా?
ఆముదం అనేది స్పెషల్, ఎందుకంటే మేము దాదాపు ఒక నాలుగు ఐదు వేల బాటిల్ అమ్ముతాం, టూ హండ్రెడ్ ఎంఎల్. చాలా నెంబర్ ఆఫ్ పర్సన్స్ వస్తుంటారు.
ఓకే.
ఎందుకంటే ఆముదం నేనొక్కనే కాదు, మీరు యూట్యూబ్లో చూడండి ఎంతోమంది గురువులు, యోగా గురువులు కానీ లేకపోతే గురువులు కానీ లేకపోతే చాలా మంది చెప్తుంటారు ఆముదం ఉంటే ప్రతి ఒక్క అనువంశిక వైద్యుడు, ప్రతి ఒక్క ఆయుర్వేద డాక్టర్ చెప్పేది ఏంటంటే ఆముదము రెండు రెండు చెంచాలు కనుక వాడితే ప్రతిరోజు జీవితంలో జబ్బుపడు.
అవును అవును.
మీకు ఒక్క ఏం లేదండి, పొట్ట రోగాల పుట్ట, ఈ పొట్ట క్లీన్ ఉంటే మీకు అయిపోయాయి, ఇంకెక్కడిదిగా అదే ఇక రోగాలే రావు.
అంత యాక్టివ్ ఉంటుంది, అంత మంచిది. రోగాలే రావు, ఇంకా రోగాలు ఏ నుంచి వస్తాయి? ఓకే.
అట్లా అనమాట.
ఇప్పుడు గురుగారు, ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ ఈ బూడిదని తీసుకెళ్లి వాటర్లో అంటే టూ లీటర్ వన్ లీటర్ దాంట్లో కలుపుకో
వన్ లీటర్లు కానీ టూ లీటర్స్ కానీ చిటికెడు వేయండి చాలు.
అంతే డైలీ. ఓకే. మరి ఇది దొరకాలంటే ఎక్కడ దొరకాలి ఇది?
ఎందుకు మనం మనం ఫ్రీ ఇస్తాం అది, చాలా మంది వచ్చి మన దగ్గర తీసుకుపోతారు.
అంతేనా? ఓకే.
అట్లా
ఇప్పుడు మీరు మొత్తం ఇక్కడే ఉంటారా గురుగారు? ఇప్పుడు మూడు రోజులు అక్కడ, ఫోర్ డేస్ ఇక్కడ అన్నారు కదా, మరి మీరు ఇక్కడ ఉన్నప్పుడు అక్కడ ఎవరైనా కలవాలంటే?
నేను మ మంగళవారం రాత్రి హైదరాబాద్ నుండి బయలుదేరి ఆరు గంటలకు బయలుదేరి తొమ్మిది గంటల వరకు ఇక్కడ ఉంటా. ఉండి బుధవారం మార్నింగు, గురువారం మార్నింగ్, శుక్రవారం మార్నింగ్, మళ్ళీ శనివారం మార్నింగ్ ఇది చేసి ఫైవ్ థర్టీ వరకు క్లోజ్ చేసుకుని నైన్ వరకు అక్కడ ఉంటా.
నా ఈవినింగ్.
శనివారము, ఆదివారము, సోమవారం అక్కడ ఉంటా.
ఓకే.
ఇక్కడ హైదరాబాద్ బోడుప్పల్లో.
బోడుప్పల్.
మళ్ళీ మంగళవారం ఉదయం ఏమైనా యూట్యూబ్ ఛానల్ ఏమైనా ఇంటర్వ్యూలు కానీ, లేకపోతే మూలికల సేకరణ కానీ, లేకపోతే మనకు ఈ ప్లా మన ఈ డబ్బాలు గిబ్బాలు ప్యాకింగ్ మెటీరియల్ ఇవన్నీ కొనుక్కుంటానికి ఉదయం వెళ్ళి అది చూసుకొని మళ్ళీ నైట్ వరకు ఇక్కడ వచ్చేస్తాం.
ఓకే ఓకే.
అట్లా
ఇప్పుడు ఇంకా ఈ ఈ వీటి గురించి ఏదైనా చెప్పాలంటే ఏం చెప్తారు గురుగారు?
అగ్నిహోత్రం అనేది ఒక మంచి ఆయుర్వేద ప్రక్రియ, ఆరోగ్య ప్రక్రియ.
ఓకే ఓకే.
ఇది ఏంటంటే చాలామంది కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ వాళ్ళే వెళ్ళి అగ్నిహోత్రం చేయించుకుంటారన్న ఉద్దేశంతో ఈ అగ్నిహోత్రం చేస్తే కోట్లు సంపాదించుకుని లక్షలు సంపాదించుకునేది కాదు. మా గురువు ఏమన్నదంటే అగ్నిహోత్రం చేస్తే నిత్య ఆరోగ్యవంతుడిగా ఉంటావు, నువ్వు ఆరోగ్యవంతుడు కష్టపడతావు, కష్టపెడితే సంపాదన అనేది సమకూరుతుంది.
అవును అవును.
ఇది ఇది ప్రక్రియ. కానీ కాబట్టి ఆరోగ్యం కోసమే మనకు, మీరు ఇంతకుముందు చూడండి చాలా వరకు మనము ఆరోగ్యం గురించి మాట్లాడుకునేది, ఆదాయం గురించి మాట్లాడుకోపోయేది.
ఓకే. అవును అవును
ఇప్పుడున్న పరిస్థితి ఏంది, నా కొడుకు అమెరికా పోతుండా, రష్యా పోతుండా, బ్రిటన్ పోతుండా, ఎంత సంపాదిస్తుండు. కానీ ఇక్కడ మనం ఏం కోల్పోతున్నాం అంటే సర్వం కోల్పోతున్నాం.
అవును.
ఏంటంటే మొత్తం కెమికల్ మయమైపోయి మన పిల్లలు ఆరోగ్యంగా ఉండరా లేడా, వాడు మోషన్ పోతుండా లేడా, వానికి ఆకలి అవుతుందా లేదా, వాని బట్టలు, ఈరోజు బట్టలు పిండే కెమికల్ వాడడం వల్ల చర్మ వ్యాధులు వస్తున్నాయి.
అవును అవును. చాలా మంది.
దానికోసమే మేము బయో ఎంజైమ్ అని ప్రాజెక్ట్, మీకు ప్రాజెక్ట్ విజిట్ చేపిస్తా.
ఓకే.
మేము floor cleaner, dish wash liquid, మన డిటర్జెంట్ లిక్విడ్, షాంపూలు మొత్తము ఆర్గానిక్ తయారు, మొత్తము బయో ఎంజైమ్ సిస్టంలో. అంటే బెల్లము, కుంకుడుకాయ ప్లస్ చెరుకు రసము, నిమ్మ తొక్కలు ఉంటాయి కదా, నిమ్మకాయలు మనం ఈ ఎండాకాలం విపరీతంగా వాడతాం.
ఉమ్. అవును. ఉమ్.
కానీ ఏం చేసాం, తొక్కలు బయట పడేస్తాం.
పడేస్తాం. అవును.
ఆ తొక్కలతో మనము బయో ఎంజైమ్ సిస్టంలో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పది లీటర్ నీళ్ళు తీసుకో మీరు, ఒక మూడు కిలోల తొక్కలు అందులో వేసి, ఒక కేజీ బెల్లం వేసి, ఒక హాఫ్ కేజీ కుంకుడుకాయలు దంచి అందులో వేస్తే కుంకుడుకాయలు ఎక్సలెంట్.
ఉమ్. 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 దొరుకుతున్నాయా గురుగారు ఇప్పుడు కుక్కుడుకాయలు? ఎక్కడ దొరుకుతున్నాయి?
మన దగ్గర ఒక పది క్వింటాలు ఇరవై క్వింటాలు ఉంటాయి. ఇప్పుడు వచ్చి కొడతనే ఉంటారు ఇక్కడ అక్కడ. మనకి వస్తారు నైన్ థర్టీకి వస్తారు.
ఆహా, ఏం ఇక్కడ వర్కర్స్ ఉంటారు ఇక్కడ మొత్తం.
నైన్ థర్టీకి వచ్చి ఇప్పుడు ఏంటంటే ఎండాకాలం కాబట్టి ఈ టైంలో రావట్లేరు.
ఓకే.
Evening six to eight O P ఉంటుంది.
ఆ.
మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఒక ఇద్దరు వచ్చిపోయారు, ఇద్దరు ముగ్గురు.
ఓకే.
నేను ఉంటే మినిమం ఒక పది నుంచి పదిహేను మంది రెగ్యులర్గా వస్తుంటారు, కంపల్సరీ వస్తారు, ఎవరో ఒకరు వస్తారు.
ఇక్కడికి
అనేక మంది డాక్టర్లు. ఇంకొక విషయం ఏంటంటే అసలు వాస్తవంగా పేరు చెప్పుకోదు, ఈ రోజు చెప్పుకోవాలి మనం. డాక్టర్ శరత్ బాబు గారని మిర్యాలగూడలో ఒక నలభై సంవత్సరాల నుంచి ఆయన తెలియని వ్యక్తి లేడు.
ఉమ్. ఉమ్.
ఆయన అసలు ఆయన ఏంటంటే ఒక ఇక్కడి వాళ్లకు ఆరాధ్య దైవం వైద్యంలో.
ఓకే.
ఆయన ఆయన చూసి మందులు రాస్తే ఈ వద్దురా తీసుకుపో అంటే తీసుకొని పోతారు అంతే, ఇక రూపాయి ఖర్చు పెట్టరు.
ఉమ్.
అంటే అంత మహానుభావుడు. నాకు తెలిసిన వరకు ఆయనకు ఎనభై ఎనభై ఐదు సంవత్సరాలు ఉండొచ్చు.
నిజాయితీ కావచ్చు అని చెప్పే విధానం కావచ్చు.
ఎనభై ఐదు సంవత్సరాలలో ఒక ఇరవై ఐదు సంవత్సరాలు చేసినా కూడా సిక్స్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఆయన.
బో.
అంటే వాళ్ళు వీళ్ళు చెప్తుంటే నన్ను పిలిచి మన ఒక బ్లడ్ తగ్గుతుంది ఒక అమ్మాయికి,
ఉమ్.
అంటే దాన్ని తలసేమి అనే జబ్బు అంటారు, కానీ తలసేమి ఎంటర్ కాలే అమ్మాయికి, ఇంకా తలసేమి అని కన్ఫామ్ కాలే.
ఓకే. ఆ.
అయితే గురువుగారు పిలిచి ఒక పదివేల రూపాయలు ఉంచుకో, ఈ అమ్మాయిని ఎట్లన్నా కాపాడు, నీకు నెలకు కావాలంటే పదివేలు ఇస్తా అంటే ఇప్పుడు ఒక రెండు నెలలు రెండు నెలలు పదిహేను రోజులు అవుతుంది కొంత మెరుగు.
ఉమ్, ఉమ్.
అయితే ఇక మళ్ళీ నెక్స్ట్ మంత్ ఆయన దగ్గరికి డబ్బులు వద్దురు బాబును ముందల పెద్ద గురువుగారు ఆయన ఒక అసలు వైద్యానికే భీష్ముడు లాంటి వాడు, ఆయన నన్ను పిలిచి ఈ బాధ్యత అప్పగించడం నాకు పూర్వజన్మ సుకృతం అన్న ఉద్దేశంతో రారా బాబు నువ్వు మందులు తీసుకుని పో అంటే నెల నెలలో వచ్చి మందులు తీసుకుపోతుండు.
ఓకే.
కొంత అంటే ఇప్పుడిప్పుడే యాక్టివ్ అవుతుంది.
అమ్మాయి.
అంటే అంత తేలిక కాదు ఆయుర్వేదం ఎప్పుడు కూడా. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే మా దగ్గరికి కిడ్నీ ప్రాబ్లం కానీ లేకపోతే ఇంకోటి అయినా ఎవరైనా వచ్చి రెండు మూడు నెలలు వాడతారు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు మేము ఏం చేస్తామంటే ధైర్యం కోసం ఎవరైనా రాగానే ఏమనుకోవద్దు మీరు, ఏమన్నా నీకెందుకురా బిడ్డ నేనున్నా అని ధైర్యం చెప్తాం.
ఉమ్. ఉమ్.
ఓ రెండు మూడు నెలలు వాడనంగానే ధైర్యం చెప్తాం.
అదే ఒక ధైర్యం అనేది ఇంపార్టెంట్. ఆ.
వాళ్ళు ఏం చేస్తారంటే అదే ఏమన్నా చూసి మూడు నెలలు వాడమన్నారు, మూడు నెలలు తగ్గలేదని. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు డయాబెటిక్ పేషెంట్ కానీ కిడ్నీ ప్రాబ్లం కానీ లేకపోతే ఆర్థ ఆర్థరైటిస్ పెయిన్స్ కానీ ఏదైనా శరీరంలో జబ్బు ఉంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు మీరు, అలోపతి డాక్టర్ దగ్గరికి.
ఉమ్.
మీరు డయాబెటిక్ పేషెంట్ అయితే ఒక వ్యక్తి వస్తే ఒక ట్యాబ్లెట్, రెండు ట్యాబ్లెట్లు, మూడు ట్యాబ్లెట్లు, నాలుగు ట్యాబ్లెట్లు, ఇన్సులిన్ అది పెంచుకుంటూ గ్రాడ్యువల్గా పోతూనే ఉంటుంది.
అవును.
ఎందుకు తగ్గలేదని అడిగే నర మానవుడు ఉండడు. అదే ఈ ఆయుర్వేద డాక్టర్ దగ్గరకు వస్తే నాలుగు నెలలు అయింది, ఏంది నా పరిస్థితి అంటాడు.
ఉమ్. అవును అవును, ఇది కరెక్ట్ మీరు అనేది. అవును.
అయితే ఇక్కడ ఒక్క ఒకటి ఏంటంటే మనం ఆలోచించాల్సింది ఏముందంటే, ఎప్పటికైనా కూడా మనం సంకల్ప గుణం అని శరీరంలో ఉంటుంది.
అవును.
చాలా మంది ఏం చేస్తారంటే ఆయుర్వేద మందు వేసుకుంటే ఈ జబ్బు పోద్ది అని అనుకుంటారు. అది కాదు.
ఉమ్, ఉమ్.
ఆయుర్వేద మందు వేసుకుంటే నీలో జబ్బులు పోగొట్టే అంత శక్తి మన శరీరంలో ఉంటుంది. ఈ శరీరంలో మనము కొంతమంది దగ్గు వస్తుంది, రికవరీ అయిపోతాడు.
అవును.
జ్వరం వస్తుంది, రికవర్ అయిపోతాడు.
ఉమ్,
లేకపోతే ఇంకోటి వస్తుంది, ఇంకోటి మోషన్స్ అయితే రికవర్ అయిపోతాడు, కింద మజ్జిగ గిజ్జిగ తాగితే. అంటే ఈ శరీరంలో ప్రతి ఒక్క జబ్బు ఈవెన్ క్యాన్సర్తో కూడా రికవర్ అయ్యే శక్తి ఈ ఈ శరీరంలో ఉంది. అయితే ఈ ఆయుర్వేద మూలికలు మనం ఇచ్చినప్పుడు ఆ శక్తిని పెంచి, ఆ ఇమ్యూనిటీ పెంచి, ఆ సంకల్ప గుణాన్ని పెంచి తగ్గించే అవకాశాలు ఉంటాయి.
ఉమ్. ఓకే.
కాబట్టి మీ శరీరం వేరుంటుంది, నా నా శరీరం వేరుంటుంది, ఆ అబ్బాయి కెమెరామెన్ శరీరం వేరుంటుంది, మావాడు మా వెంకటేశ్వర్లు మా దగ్గర ఉండే వాళ్ళ భార్య భర్తలు ఆ శరీరం వేరుంటుంది.
అవును.
అంటే రకరకాలుగా ఒకతనికి రెండు నెలల మంచిగా ఉంది అంటాడు, ఒకతనికి నాలుగు నెలలు, ఒకతనికి పది నెలలైనా కూడా సార్ కొద్దిగా నాకు యా బాడీ యాక్టివ్ అయింది సార్ అంటాడు. ఒక్కొక్క అతనే నెల రోజుల్లోనే ఇప్పుడు షుగర్ ఉన్నారు, నేను మీకు షుగర్ మందు మూలికలు తయారు చేసి చూపెడతా.
ఉమ్, ఉమ్,
షుగర్ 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 అని భారతదేశం ఇప్పుడు ఉన్న దాంట్లో ప్రతి వంద మందిలో నలభై నుంచి నలభై ఐదు మందికి వచ్చే అది ఆల్రెడీ వస్తున్నదని అంతా ప్రూవ్ చేస్తారు. అంటే ఆల్రెడీ గణాంకాలు లెక్కలు చెప్తారు.
ఉమ్. ఈ ఈ- ఈ- ఈ దేని గురించి వస్తుంది గురుగారు షుగర్ అనేది?
షుగర్ టెన్షన్ల వల్ల వస్తుంది, మనం తీసుకునే ఆహారంలో దమ్ము లేక వస్తుంది, చాలా రకాలుగా వస్తుంది.
ఉమ్.
దానికి చిన్న చిన్న ప్రక్రియల ద్వారా పోగొట్టచ్చు. మనకు అజ్వా అజ్వా డేట్స్ అని ఉంటాయి, అంటే ఖర్జూరం ఖర్జూరం అజ్వా ఖర్జూరం అని దొరుకుతుంది.
మన దగ్గర ఉన్నాయి అవి. ఓకే. ఉమ్, ఉమ్,
చాలా మంది ఏం చేస్తారంటే ఆయుర్వేద డాక్టర్లు తెలియక ఈ ఖర్జూర గింజలు కాఫీ తాగండి పోద్దని, అన్ని కాఫీ గింజలు ఖర్జూర గింజలు పనిచేయవు.
ఉమ్. ఓకే.
దాంట్లో అజ్వా అని ఉంటుంది.
ఆ, ఆ.
అజ్వా అనేది ఏంటంటే మొదటి రకం అనమాట. ఆ అజ్వా అజ్వా ఖర్జూర అనేది నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలు కేజీ.
ఓకే ఓకే.
దాన్ని మేమేం చేస్తామంటే ఆ గింజలు కొనలేక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ చేస్తారు కదా, హైదరాబాద్లో డ్రై ఫ్రూట్స్ ఎవరెవరు చేస్తారో ఒక ముప్పై మంది, వాళ్ళందరూ గురుగారు యాభై కిలోలు అయినా నలభై కిలోలు అయినా నాకు పంపిస్తారు.
అవును. ఉమ్.
ఇక వాళ్ళకి ఏదో కిలో నాలుగు వందలు మూడు వందలు ఐదు వందలు ఎంతో అంత తీసుకోండి అని ఇస్తాం. అయితే ఈ విషయం తెలియక చాలా మంది ఏం చేస్తారంటే ఖర్జూరా గింజలు వాడిపోద్దని, కానీ ఎక్సలెంట్ అజ్వా మీకు నేను మందు ఎట్లా తయారు ఎట్లా మూలికలు ఎట్లా తయారై చూపెడతా.
ఓ- ఓకే.
అసలు బీపీ షుగర్ థైరాయిడ్ జబ్బు కాదని నేను ఒక పదిహేను సంవత్సరాల నుంచి పోరాడుతున్నా. చాలా మంది నా దగ్గర మందులు వాడిన వాళ్ళు మానేసి మొత్తం టోటల్గా డైట్ ఏ రోజు ఏం తినాలి ఏం తినాలి అనేది అట్లా ఈ ఈ విధంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఎవరన్నా మిమ్మల్ని అంటే మా హెల్త్ గురించి కావచ్చు, దాని గురించి బె- అంటే టిప్స్ ఏమన్నా?
తప్పకుండా చాలా మందికి దూర ప్రాంతాల నుంచి వచ్చి ఫోన్ చేస్తే నేను కొన్ని కొన్ని సార్ నాకు ఈ మోషన్స్ ఆగట్లే, ఇనబోవల్ సిండ్రోము అంటే తినంగానే మోషన్ వస్తుంది, లేకపోతే ఈ కాలు గుంజుతుంది, ఈ చేయి గుంజుతుంది అంటే జబ్బు శరీరంలో వచ్చే ముందల ఒక సంవత్సరం ముందు, ఆరు నెలల ముందు, రెండు సంవత్సరాల ముందు సిమ్టమ్స్ చూపెడుతుంటాయి.
ఉమ్, ఓకే.
మీకు ఇక్కడ నొప్పి రావడం కానీ, ఇక్కడ నొప్పి రావడం కానీ, లేకపోతే ఈ ఏళ్ళు గుంజడం కానీ, కాళ్ళు గుంజడం కానీ, ఈ శరీరంలో పొట్ట ఏంటంటే ఇంత అన్నం తినంగానే కడుపు పోవడం కానీ, ఇవన్నీ సిమ్టమ్స్ ఉంటే చాలా వరకు మేము ఫోన్లో రెమెడీ చెప్తాం. నీకు తగ్గకపోతే ఒక నెలకు రెండు నెలలకు రమ్మంటాం.
ఈ ఏళ్ళు ఫింగర్లు ఎందుకు నొప్పులు వేస్తాయి? ఫింగర్లు
ఇది నరాల బలహీనత వల్ల, లేకపోతే నర్వ్స్ ప్రాబ్లము ఉండి నీకు ఫ్యూచర్లో నీకు పెరాలసిస్ వచ్చే అవకాశం ఉందని అంటే ఈ వన్ సైడ్ ఇక్కడ నుంచి శరీరం నుంచి ఈ నుంచి ఇక్కడ దాకా గుంజే అవకాశాలు ఉంటాయి. వన్ సైడ్ అల్లా గుంజ నొచ్చితే అది ఆర్థరైటిస్, అది నొప్పులు, అవి అది వాతానికి కూడా నొప్పి వస్తుంది, అది అది పెద్ద సమస్య కాదు.
గిన్నెల గిన్నెలను వస్తుంది నాకు గిన్నె. ఓకే ఓకే.
కానీ నరాల బలహీనత ఉండి మీ హార్ట్ కూడా కొంత వీక్ ఉన్న వాళ్ళకు హార్ట్ స్ట్రోక్ లాగా వచ్చి పక్షవాతం వస్తుంది. అంటే స్ట్రోక్ అనేది మెదడుకు వస్తుంది, గుండెకు వస్తుంది.
ఆహాహాహా. అవునవును, గుండెకు వస్తుంది.
గుండెకి కనుక సెంట్రల్ స్ట్రోక్ పడితే మనిషి చనిపోతుంది. అంటే దాన్ని కార్డియో అరెస్ట్ అంటారు.
ఓకే
అంటే ఇట్లా మనకు మోటార్ అండి గుండె అనేది, ఇట్లా కొట్టుకునేది ఆగిపోతే ఖతం అయిపోయి.
ఓకే. అవును, అయిపోయా.
కాబట్టి ఏంటంటే దానికి కొన్ని కొన్ని చిన్న చిన్న రెమెడీస్ చాలా మంది నేను చెప్తా నా దగ్గరకు వచ్చిన వాళ్ళని. నాలుగు ఎల్లిపాయలు ఇంతత్త తేనె మీరు ప్రతిరోజు తీసుకుంటే మీ మోటార్ అనేది హండ్రెడ్ పర్సెంట్గా సూపర్గా ఉంటుంది.
ఏంటంటే మళ్ళీ ఒకసారి చెప్పు.
ఎల్లిపాయలు ఎల్లిపాయలు మనం ఇంట్లో ఎల్లిపాయలు ఉంటాయి కదా, నాలుగు ఎల్లిపాయలు తీసుకొని, నేను ఇందాకనే తిన్నా మీరు వచ్చే ముందనే, నాలుగు ఎల్లిపాయలు పొట్టు తీసుకొని నోట్లో వేసుకొని కచ్చపిచ్చ నవ్వులుకుంటా ఆ తేనె అనేది నోట్లో వేసుకొని తింటే మీకు జీవితంలో కూడా గుండెపోటు రాదు.
అవును, ఎల్లిపాయలు. అవును.
ఇది అక్షరాల సత్యం. చాలా మంది వంద రెమెడీలు చెప్తుంటారు. ఎంత షుగర్ ఉన్నోడైనా రోజు మంచి బయో ఎంజైమ్ సిస్టంలో తాటి బెల్లంతో తేనె తయారు చేస్తాం, తేనె తయారు చేస్తాం, ఎక్సలెంట్ ఉంటుంది.
తాటి బెల్లంతో.
తాటి బెల్లంతో తేనె, దాన్ని తాటి బెల్లాన్ని మగ్గబెట్టి చేస్తాం. అంటే ఇట్లాంటి బయో ఎంజైమ్ సిస్టంలో కొన్ని వందల ప్రొడక్ట్లు తయారు చేయొచ్చు. అట్లా మీరు ఈ పొగకు మీరు ఇబ్బంది పడుతారు.
ఓకే, ఏం కాదు ఏం కాదు ఏం కాదు,
అయితే ఈ పొగ నేను ఐదు గంటలైనా కూర్చుంటా, ఆరు గంటలైనా కూర్చుంటా.
అర్థమవుతుంది. మీరు మెసలట్లేదు అసలు.
దానివల్ల ఏం జరుగుతుందంటే అది ఎంత శరీరంలో పోతే, మన పొగ పోతే కట్టెల పొయ్యి కానీ లేకపోతే పొగ పోతే <clears throat> మనిషికి ఇబ్బంది అవుతుంది.
అవును.
కానీ దీనివల్ల ఏంటంటే మరి ఆ భగవంతుడు ఆ సృష్టి రహస్యం ఏందో కానీ ఆ పొగలో నీకు ఇమ్యూనిటీ పెరిగే లక్షణాలు ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్ అనమాట. నేను ఎట్టి పరిస్థితుల్లో పొద్దున్నే పోయి ఆవుల కాడ గంట సేపు కూర్చొని వచ్చిన, మీరు రాకముందు వన్ అవర్ అన్ని ఆవుల కాడ అటు తిరిగి ఇటు తిరిగి, ఈ ఆవు ఏందిరా, ఈ దీని పరిస్థితి ఏంది, దీని పరిస్థితి ఏంది, ఈ నుంచి రెండు కొట్టాలు ఉంటాయి ఇప్పుడు మీకు చూపెడతా.
ఓకే.
ఆవుల దగ్గర కూడా ఎక్కువ శాతం గడిపితే అసలు మీకు జబ్బులు రావు. దాంట్లో ప్రపంచంలో ఆక్సిజన్ పీల్చుకొని ఆక్సిజన్ వదిలేసేది అదొక్కటే. మనం ఇన్ని గోసంతతి కనుమరుగైతే, మన రీసెంట్గా ఒక డాక్టరు ఒక వీడియో చేసిండు, గోసంతతి కనుమరుగైతే మానవ అంటే కర్మ కనుమరుగవుతుంది అట్లా.
జన్మ అనేది అంటే మానవులు.
ఎందుకంటే ఎక్కువ శాతాన్ని బాడీని రికవర్ చేసే ఒక ఒక దేవత ఆవు అన్నమాట.
అవును అవును అవును.
కాబట్టి ఏంటంటే శరీరంలో కొంత కొంత ఆలోచనలు ఆయుర్వేదం మీద ఏంటంటే కొంత నమ్మకం ఉన్న వాళ్ళు కొంతమంది మా దగ్గరకు వస్తారు. గురుగారు గురుగారు అమ్మ
నాకు తెలిసి ఈ ఈ మధ్య బాగా మంది నేను నమ్ముతున్నారు ఆయుర్వేదిక్.
గురుగారు నాకు పక్షవాతం వచ్చింది, మందులు ఇవన్నీ ఈ డబ్బులు ఉంచుకోరని ఆడబడేస్తాడు. ఎందుకంటే ఒక అతనికి రికవర్ అయింది అనుకో, ఆయన ఇంకో అతను చెప్తే ఆ వచ్చిన వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అవుతారు.
ఓకే.
కొత్తగా వచ్చింది అనుకో, ఆ మందులు తీసుకున్న కానించి తెల్లారి సార్ నా కడుపు నొప్పి లేస్తుంది సార్, కడు అసలు పొట్ట శుద్ధికే ఇచ్చేది. లోపల మలినాలు ఉంటే ఏమైనా జిగురు పదార్థాలు ఎట్లా ఉంటే గడ్డలు గడ్డలు ఉంటే మొత్తం కొట్టేస్తుంది.
ఓకే.
ఎప్పటికైనా ఆయుర్వేద డాక్టర్ ఫస్ట్ ఆలోచించేది అంటే మోషన్ ఫ్రీ, కడుపు శుద్ధి, పొట్ట శుద్ధి, పొట్ట రోగాల పుట్ట, ఇదే అంత తప్ప ఏముండదు. ఇది ఒక్కటి కనుక నైంటీ పర్సెంట్ క్లియర్ చేస్తే ఒక పది పర్సెంట్ జబ్బుకు ఏదో మూలికలు వేయడం అట్లా అన్నమాట.
ఓకే.
కాబట్టి ఇది శాస్త్రం. మళ్ళీ ఇందులో ఏంటంటే మేము అనువంశిక, ఇప్పుడు నేను గురు పరంపర వైద్యుని, అంటే గురువు గారు సంక్రమించి నేను ఒక కిడ్నీ డయాలసిస్ రికవరీ పేషెంట్.
అవును.
ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఇప్పుడు మమ్మల్ని ఏడదొక్కాలని చూస్తారు.
అవునవును ఉంటుందిలే అది.
ఇప్పుడు అరవై ఎనిమిది ఛానళ్ళు నేను మీ మీతో కలిపి నేను లెక్క చేసుకున్న అరవై తొమ్మిది ఛానళ్ళలో పనిచేసిన, నాకు రెండే రెండు ఛానళ్ళతో ఇబ్బంది.
ఓకే.
అంటే అరవై ఏడు మంది మహానుభావులు, వాళ్ళందరికీ నాకు కృతజ్ఞత. ఎందుకంటే సమాజంలో ఒక విషయాన్ని తెలియజేసే వాళ్ళు మీరు.
అవును అవును
ఇప్పుడు మీరేంటంటే మీరు చే మీరు చేస్తేనే కదా మాకు మా మా దగ్గరకు వచ్చేది అట్లా అనమాట.
అవును అవును అవును.
కాబట్టి ఏంటంటే యూట్యూబ్ ఛానల్లో కూడా నేను అరవై తొమ్మిది ఛానల్ పనిచేసిన రెండు ఛానల్ వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టింది. మళ్ళీ నా దగ్గర పనిచేసి ఇప్పుడు మీరు ఏంటంటే విషయం తెలుసుకొని మీలాగానే పక్కన కూర్చొని మాట్లాడి ఇంటర్వ్యూ చేసి భారతదేశంలో లేని వైద్యం అని వాళ్ళే చెప్పి మళ్ళీ తర్వాత వాళ్ళే బ్లాక్మెయిల్.
ఆహా, ఇవి కూడా జరుగుతుంటాయి మీ మీద ప్రయోగాలు.
ఇప్పుడు ఒక ఇద్దరు, మీకు కూడా తెలిసి ఉండొచ్చు, ఒక ఇద్దరు మహానుభావులు ఆ విధంగా.
గురుగారు మంచి అన్నది ఎక్కడ పోదు, ఎన్ని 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 నిందలు వేసినా ఏది వేసినా అప్పటి మందము ఏదో అంటారు కదా, ఇప్పుడు మంట పెట్టగానే సప్మన్ మంట.
అవును అవును అవును. ఇప్పుడు చాలా మంది ఒక ఎనిమిది నెలలు వాడిన తర్వాత కూడా కొంతమంది ఏంటంటే కిడ్నీ ప్రాబ్లంతో వస్తారు. వాళ్ళ మానసిక పరిస్థితి ఆర్థికంగా లేక. నేనేమంటే రెండు మూడు నెలలు ఫ్రీగా తీసుకో, మందులు తీసుకుపోరు, నేను మందులు వాడుకోపో అంటే రెండో నెలలకే రికవర్ అవుతాడు. ఇప్పుడు వాడిని ఆలోచన ఎట్లంటే పది ఇరవై వేలు కడుతున్నా నేను, అది ఏమో నేను పుట్టుకుని ఏమైనా అయితే నా పిల్లల పరిస్థితి ఏంది, నా పరిస్థితి ఏంది అని అనుకుంటాడు.
అవును.
కానీ ఓ రెండు మూడు నెలలు రెండు నెలలు ఫ్రీ ఇచ్చినాను కథ. అంటే మనిషి ఒక విషయం ఏంటంటే నమ్మకంతో, నమ్మకమే నారాయణుడు అనేది మన సిద్ధాంతం.
అవును
అది ఉంటే ఏం లేదు. ఇక కొన్ని కొన్ని విషయాలలో అది జరగకపోతే ఇక మనకేమైందంటే కొద్దిగా లేట్ అవుతుంది.
అవును కరెక్ట్ మీరు అన్నది.
ఇప్పుడు ఆరు వేల సంవత్సరాల నుంచి ఉన్నది ఈ ఆయుర్వేద శాస్త్రం.
అవును
ఇప్పుడు రెండు వందల సంవత్సరాలకి ఇచ్చి వచ్చింది అలోపతి.
అవును
ఆయుర్వేదం నుండి పుట్టిందే హోమియో.
అవును
ఆయుర్వేదంలో పుట్టిందే యునాని.
అవును
ఇప్పుడు మే మదర్ బ్రీడ్ అయితే ఆయుర్వేదమేగా.
అవును కదా.
ఆరు వేల సంవత్సరాల చరిత్ర ఉంది కదా.
అప్పట్లో ఈ టాబ్లెట్లు ఎక్కడి, ఇవన్నీ ఎక్కడి?
ఏ ట్యాబ్లెట్లు లేవు, మనం లేదు, మసాలా లేదు. ఊరికి ఒక డాక్టర్ పండితుడు ఉండే, ఆమెను పండిట్ అని పిలిచేది, పండితుల ఉండేది. వాడికి ఏ గోళీలు ఇచ్చినా, ఏది ఇచ్చినా, అది ఇచ్చినా, ఇది ఇచ్చినా, ఆ ఓ రెండు రోజులు లేట్ అయినా కూడా అయ్యా ఓ రెండు రోజులు ఆగి. ఇంకొకటి ఏంటంటే మా గురువు ఏం చేసేది అంటే ఈ మూడు రూములు మనం కట్టినాయి జనాల కోసం, ఎవరైనా వస్తే ఉంటా అందులో ఉంచుకోవాలి.
గివి
అంటే ఈ ఎండాకాలం కొద్దిగా ఎవరు రాణిస్తలేము. అయితే దాంట్లో ఏంటంటే ఒకరోజు నైట్ ఉన్న తర్వాత ట్యాబ్లెట్లు వేసి మొత్తం ఆయన క్లియర్ అవుతుందా లేదా చూసుకున్న తర్వాత మార్నింగ్ వాడు ఎట్లా నడుస్తుండు, ఏంది పొద్దున్న లేచి ఎన్ని గంటలకు లేస్తుండు చూసి మందులు ఇవ్వాలి. వాస్తవంగా మూలికలు ఇప్పుడు మన ఇష్టం ప్రాపర్గా మోషన్ పోతుందా లేకపోతే మూత్రం ఎన్నిసార్లు పోయిండు, ఏంది పరిస్థితి, మూత్రం ఏ కలర్ వస్తుందో కూడా చూసి ఇవ్వాలి వాస్తవంగా.
ఓకే, ప్రాపర్లీ అన్నీ చెక్ చేసి
కానీ ఇప్పుడు అవన్నీ లేక ఏం లేదు, దన్న దన్న వస్తే మూలికలు ఇస్తాం. మేమైతే హండ్రెడ్ పర్సెంట్.
అంత నా
నేనైతే నాకు డౌట్ వస్తే ఆ కేసు ఇప్పుడు మల్టిపుల్ డిజార్డర్ ఉంటుంది, రకరకాల జ నాలుగైదు రకాల జబ్బులు ఉంటాయి. అట్లాంటి వాళ్ళకి ఏం చేసింటే మూత్రం దాంట్లో బట్టి ఇట్లా చూస్తాం, కలర్ చూస్తేనే మంది ఇవ్వాలి. మా గురువు నేర్పిన విద్య అది.
న్యాచురల్ అంటే ఏ విధంగా ఉంటుంది గురుగారు?
న్యాచురల్గా అంటే సముద్రం నీళ్ళ లెక్క, అసలు ఏ కలర్ ఉండదు, మామూలుగా ఉంటుంది.
వైట్ ఉంటుంది.
వైట్ ఉండేది మళ్ళీ శుద్ధ పోతున్నట్టు, వైట్ తెల్లది పోతే మళ్ళీ అది అది కూడా ఇబ్బంది. శుద్ధ అనేది పోవద్దు, గంగాజలం లెక్క ఉండాలి మూత్రం.
ఓకే, పోవద్దు, మనిషికి వీక్ అవుతారు. ఓకే,
అట్లా ఏ కలర్ లేకుండా, కొన్ని పచ్చగా ఉంటుంది, ఒకటి ఎర్రగా ఉంటుంది, ఒకటి ఆకుపచ్చ కలర్ వస్తుంది, రకరకాల కలర్లు వస్తాయి. ఇట్లా దాన్ని బట్టి జబ్బు అనేది ఐడెంటిఫై చేయొచ్చు. ఇప్పుడేమో దా అది చెక్ చేసి దాంట్లో ఏమున్నాయి ఏం లేదని ఇప్పుడు చెక్ చేస్తాం.
అవును.
వెనకటి ఏముంది, ఆ మూత్రాన్ని ఇట్లా పట్టుకుంటే ఇమీడియట్గా ఆడ ఆ బెటర్ ఆయన పట్టుకొచ్చాడంటే దాని కలర్లు చూస్తే చెప్పొచ్చు అట్లా అనమాట.
ఓ నేను చూసినప్పుడు కూడా మ్యాక్సిమం ఇప్పుడు హాస్పిటల్ నెలకోసారి వెళ్ళి టాబ్లెట్ తెచ్చుకున్నాను.
చెకప్ చెకప్
ఒకప్పుడు ఏముంటుండే, ఏం ఉండకపో.
అవును
ఈ ఊర్లో మీరు ఇంతకుముందు అన్నట్టుగా ఊర్లో ఉన్నామనే డెలివరీ చేసేది.
అంతే
ఆయుర్వేదిక్ లో ఉన్న పవర్ అట్లాంటిది.
అంతే.
కాకపోతే జనాలకి ఏమైందంటే టాబ్లెట్ ఎట్లా వేసుకోగానే అట్లా తగ్గిపోవాలి.
లేదు లేదు, ఇప్పుడు కూడా అవేర్నెస్ వచ్చింది. చాలా మంది మమ్మల్ని ప్రోత్సహించేటోళ్ళు, నాకు లక్షల రూపాయలు డొనేట్ చేసిన వాళ్ళు ఉండ్రు. డెబ్బై ఐదు వేల రూపాయలు ఆ గోశాల అంటే దాన. ఒక అతను ఉన్నాడు హైదరాబాద్లో, ఇప్పటికి ఒక నాకు తెలిసిన వరకు ఇరవై ముప్పై సార్లు దాన అయిపోయచ్చు అట్లా చాలా మంది.
ఓ సూపర్
నేను మీరు ఇంకొకటి ఏంటంటే నేను ఆవులకు కొంటున్నాను, స్టేటస్లో పెడతా. నేను ఇక్కడి నుంచి ఆడికి పోయే వరకు ఐదు లక్షలు వచ్చినాయి, పదివేలు, ఇరవై వేలు, ఐదు వేలు, పదివేలు, ఇంకొక ఐదు ఆవులు పది ఆవులు ఎక్కువ కొనుక్కరండి గురువుగారు అట్లా అనమాట.
సూపర్ సూపర్ super.
అంతే.
అంటే మంచి అనేది నెమ్మదిగా వెళ్ళినా కానీ రెస్పాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది.
అవును అవును.
ఓకే గురుగారు, నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ మీకు అన్ని అన్ని రకాలుగా అంటే ఔషధాలు ఏ విధంగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, మమ్మల్ని అనకుండా మంచిగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు.
ఓకే ఓకే, ఆరోగ్యంగా ఉండాలంటే మీరే కొంచెం ఓపిక కేటాయించుకొని ఓకే, చూసారు కదా, ఎందుకంటే ఏదైనా సరే కొంచెం టైం స్పెండ్ చేయాలి.
అన్ని తయారు చేసి అంతే.
మనకి ఈ మధ్య ఈ ఉరుకుల పరుగుల జీవితాలలో ఏమైపోయిందంటే, ఇప్పుడు చూడు ఇక్కడ కూర్చుంటే ఇది పొగ అది ఇది అని డిస్టర్బ్ అనుకుంటాం మనం, కానీ ఇది లోపలికి వెళ్తే చాలా మంచిదంట గురుగారు చెప్పినట్టు. మనం ఏమైపోయిందంటే ఒకానొక టైంలో ఊర్లలో పొద్దున్న లేస్తే చలికాలం వస్తే పిడకలు వేసుకొని అవి చేసేవాళ్ళు.
అవును
ఇప్పుడు అదేం లేదు, హీటర్ పెడుతున్నామా, నీళ్ళుగా పెడుతున్నామా, స్నానం చేస్తున్నామా, వెళ్ళిపోతున్నామా.
అవును.
ఓకే, ఒకసారి ఈ నాకు తెలిసి బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ వస్తుంటాయి. ప్రతి ఒక్క వీడియో కంటిన్యూషన్ చూస్తే అర్థం అవుతుంది ఏం చెప్తున్నారు, ఎట్లా చేస్తే బాగుంటది, ఈ మూలికలు ఎలా తయారు చేస్తున్నారు, మనం ఇంట్లో రెడీ చేసుకుంటే ఎలా ఉంటది అనేది మొత్తం ఈ రోజు మొత్తం ఒక మీకు కంటిన్యూషన్ ఒక పది పన్నెండు వీడియోలు ఇస్తాం మీకు. ఓకేనా? Right, thank you, thank you so much. ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో అర్థం కాదు.